Hi, welcome back to my channel. ఈరోజు కథ నా రాక్షసి రెండో భాగాన్ని వినేద్దాం. ఏమో నువ్వెన్ని చెప్పినా నేను ఇంకా కన్విన్స్ కాలేదు. సరేలే వదిలే ఈ సంగతి. ఇంతకీ నెక్స్ట్ ఏంటి అంది హేమ. నెక్స్ట్ ఏమీ లేదు, ముందు బయటికి వెళ్దాం. ఇంకా ఒకసారి బావతో మాట్లాడి లాయర్ని కలవాలి. ఈలోపు కంపెనీస్ హ్యాండిల్ చేయటం కూడా నేర్చుకోవాలి, వర్క్ నేర్చుకోవాలి. అన్నిటికన్నా ముందు పెండింగ్ నోట్స్ ఫినిష్ చేయాలి. బోల్డ్ పనులున్నాయి అమ్మా అంది ఆకాంక్ష. కాలేజ్ మీదే కదే, రికమెండ్ చేపించుకో మీ బావతో అంది హేమ నవ్వుతూ. నీ గట్టిగా అనకే, నీకు తప్ప ఇంకా ఎవరికి తెలీదు. అయినా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కొంతమందికి, ప్రిన్సిపల్ గారికి తప్ప ఇంకెవరికీ తెలీదు. ఇప్పుడు నోట్స్ కోసం వెళ్ళి రిక్వెస్ట్ నేను అస్సలు చేయలేనమ్మా అంది ఆకాంక్ష. సరే పద అయితే నోట్స్ ఇస్తాను అని ఇద్దరూ లైబ్రరీకి వెళ్తుంటే ఏదో గుర్తొచ్చినట్లు ఆగి, మీ డాడ్కి తెలుసా, ఆయన వచ్చారా నీ పెళ్ళికి అంది హేమ. ఫస్ట్ థింగ్, ఆయన మా డాడీ కాదు, మా అమ్మతో పాటే ఆయన చనిపోయారు. ఇంకొకటి, మాకు జరిగింది పెళ్ళే కాదు, పేపర్ మీద అగ్రిమెంట్ అంతే అని చెప్పింది కోపంగా ఆకాంక్ష. అనవసరంగా అడిగాను దీన్ని వాళ్ళ డాడ్ గురించి అనుకుని ఇంకా ఎప్పుడు టాపిక్ ఎక్స్టెండ్ చేయడం కరెక్ట్ కాదని, అసలే తను ఇంత స్ట్రెస్లో ఉంది అనుకుని ఇంకా ఆ టాపిక్ వదిలేసింది హేమ కూడా. ఇద్దరు లైబ్రరీలో కూర్చొని నోట్స్ ప్రిపేర్ చేస్తుంటే కొన్ని టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది హేమ. ఇదే విషయం గౌతమ్ కూడా ప్రియకి చెప్పి ఈ పెళ్ళి ఇష్టంతో కాదు అని ఆస్తి కోసం అని చెప్పాడు. ఏదైనా కానీ పెళ్ళైపోయింది కదా, నీకు డబ్బు మీద ఆస్తి మీద ఉన్న పిచ్చి తెలిసిన దాన్ని కాబట్టి ఇంతకాలం నీతో ప్రే అని ఆపేసి ఉన్నదాన్నే కాబట్టి ఒక సలహా ఇస్తున్నాను సార్, డైవర్స్ తీసుకునే వచ్చు వచ్చే థర్టీ ఫైవ్ పర్సెంట్ కన్నా తన భర్తగా ఉంటే వచ్చే ఆస్తి ఎక్కువ. మీరు అనిపించిన తర్వాత మీ పిల్లలే వారసులవుతారు కదా అన్నది. ఇంకొకటి, నేను చూసినంత వరకు మేడం మీతో కొంచెం ర్యాష్గా ఉంటారు కానీ చాలా మంచిగా మాట్లాడతారు. మాతో కూడా మీ అమ్మమ్మ గారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ అగ్రిమెంట్ వదిలేసి మీ మరదలు అదే భార్యతో హ్యాపీగా ఉండండి సార్ అని చెప్పి బయటికి వెళ్ళబోయింది ప్రియ. వెళ్తున్న ప్రియ చేయిలాగి పక్కన గోడకి లాక్ చేసి, పిచ్చి వేషాలు వేయకు, నీకు తెలుసు నేనెంత మూర్ఖుననేది. నువ్వు త్యాగం చేస్తున్నట్టు అనుకుంటున్నావా? నేను ప్రేమించింది నిన్నే, పెళ్లి చేసుకోవాలనుకుంది నిన్నే, చేసుకునేది నిన్నే. మా మధ్య జరిగింది ఒక అగ్రిమెంట్ అంతే. ఇంకా ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నాను అనేది నీకు ఇప్పుడు చెప్పలేను. కానీ కొన్ని నెలల్లో మేము అఫీషియల్గా డివోర్స్ తీసుకోవడం కన్ఫామ్. మనం పెళ్లి చేసుకుని ప్రపంచానికి నా భార్యగా పరిచయం చేయటం కన్ఫామ్. సో నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, అసలు బాగుండదు, అర్థమైంది కదా అన్నాడు. అయినా నన్ను వదిలేద్దామని ఎలా అనుకున్నావు అసలు? నువ్వు లేకపోతే నేనేమైపోతానే? నువ్వు అమ్మమ్మ నాకు కాక ఇంకా ఎవరున్నారు నాకు అన్నాడు. అలా అంటున్నప్పుడే తన కన్నీళ్లు తెలిసి తెలిసిన చప్పున దగ్గరికి తీసుకుంది ప్రియా.
వెంటనే రియలైజ్ అయ్యి దూరం జరగబోతే చంపేస్తా ఇప్పుడు వదిలేస్తే నిన్ను అని తనని అలానే గోడకుంచి తన భుజం మీద తల ఆనించి తన నడుం చుట్టూ చేతులు వేసి చాలా స్ట్రెస్ అని స్ట్రెస్గా అనిపిస్తుంది. అన్నీ అనుకున్నట్లు అవటానికి చాలా కష్టపడాలి, కానీ తప్పదు, మనకి చాయిసే లేదు అన్నాడు గౌతమ్. అసలు గౌతమ్ చెప్పేదాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలో ఇంకా తెలియటం లేదు. ఇష్టం నువ్వే భార్య అంటాడు, ఎవరినో పెళ్లి చేసుకుని కూడా. ప్రియకు తలనొప్పి ఎక్కువైపోయి తల పట్టుకునింది. అప్పటి వరకు తన తల మీద ఉన్న చేతులు సడన్గా తీసేసరికి చూసిన గౌతమ్కి తల మీద చేయి పట్టుకున్న ప్రియను చూడగానే తనకు కొంచెం స్ట్రెస్ ఎక్కువై హెడేక్ స్టార్ట్ అవుతుంది కదా, అన్నీ అన్నీ ఒకేసారి చెప్పాను ఛ అనుకొని తనను సీట్లో కూర్చోబెట్టి ప్యూని పిలిచి కాఫీ చెప్పాడు. కాఫీ తాగిన తర్వాత కొంచెం సెట్ అయినట్లు అనిపిస్తే, నువ్వు ఇంటికి వెళ్ళిపో ప్రియా, ఈ రోజుకి డ్రైవర్ని తీసుకెళ్ళు, ఫుడ్ ఆర్డర్ పెట్టేస్తా, పడుకో, నైట్ తొందరగా వస్తానని చెప్పి పంపేశాడు ప్రియని. ప్రియా ఒక క్షణం వెనక్కి తిరిగి చూసింది. తన చూపు ఎందుకో నన్ను మోసం చేశావు అన్నట్లు అనిపించింది. అలా అనిపించగానే తల వేరే వైపు తిప్పేశాడు గౌతమ్. ప్రియా కూడా ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది బయటికి. పెళ్ళయిందని తెలిసినా కూడా ఇంకా తన మీద ప్రేమ చావని తన మనసుని ఏమని తిట్టుకోవాలా అనుకుంటూ వెళ్ళింది బయటికి. ప్రియా వెనక్కి తిరిగాక తన వైపు చూస్తూ, I'm sorry Priya, అప్పటికే నాకు అదే కరెక్ట్ అనిపించింది. నువ్వు బాధపడతావని తెలుసు, కానీ ఈ పని చేయడానికి నేను ఇంకా ఇంకా ఎక్కువ బాధపడ్డాను. కానీ ఏం చేయను, డబ్బు ఆస్తి ఇంకా ఆ రాక్షసి మీద ఉన్న కచ్చితో అలా చేశాను. కొంచెం ఓపిక పట్టు, నువ్వు నేను మన పిల్లలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాం, వాళ్ళకి లైఫ్లో కష్టం అనేది రాకుండా పెంచుకుందాం, అందుకే నేను ఇలాంటి పని చేశాను అనుకుని తను చేయాల్సిన ఇంకో పని గుర్తు రావడంతో ఫోన్ పట్టుకుని ఒకరికి కాల్ చేసి నేను పర్సనల్గా కలుస్తానని చెప్పి వాళ్ళని కలవటానికి బయటికెళ్ళాడు గౌతమ్. ఆకాంక్ష కూడా తన నోట్స్ ప్రిపరేషన్ పని అయ్యాక హేమతో కలిసి బయటికెళ్ళి లేటుగా ఇంటికెళ్ళింది. హాల్లో తన కోసం ఎదురు చూస్తున్న నానమ్మను చూసి, అయిపోయాం, ఇప్పుడు క్లాస్ మొదలు పెడితే ఎప్పటికి ఆపుతుందో అనుకుని పక్క నుండి వెళ్ళిపోవడానికి చూసింది. ఈ టైంకా ఇంటికొచ్చేది, పెళ్ళైనా కొంచెం కూడా మారలేదు నువ్వు అన్నారు గట్టిగా వరలక్ష్మి గారు. లేట్ అయింది అని అను ఓకే, అంతేకాని పెళ్ళి అది ఇది అనకు, అది పెళ్ళి కాదు అని నీకు కూడా తెలుసు. పెళ్లి చేయకపోతే ఆస్తి ఏ ఆశ్రమానికో పోతుందో అని భయపడి చేశావు. ఇంకోసారి పెళ్ళంటే చెప్తా నీ పని అని గట్టిగా అంది ఆకాంక్ష. మీ తాతగారు ఉంటే చెప్పేవాళ్ళు మీ అందరి పని. అసలు ఏ టైంకి వస్తున్నారో వెళ్తున్నారో కూడా తెలియటం లేదు. గౌతమ్ కూడా ఇంకా రాలేదు. రానివ్వండి మాట్లాడతాను అన్నారు వరలక్ష్మి గారు. మధ్యలో తాతయ్యని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తావు, నేను ఫ్రెష్ అయి వస్తాను, నీ మనవడు వస్తే మాట్లాడదాంలే అని తన రూమ్కి వెళ్ళిపోయింది ఆకాంక్ష. కొంచెం సేపటికి గౌతమ్ వచ్చాడు. వాళ్ళ తాతగారు చనిపోయాక గట్టిగా ఎవరికి ఆన్సర్ చెప్పవలసిన అవసరం లేదు కదా అని ప్రియా దగ్గరే ఉంటున్నాడు. నైట్ టైం మ్యాక్సిమం ఏదో ఒక టైంలో ఇంటికి వచ్చి కావాల్సినవి తీసుకుని వెళ్తున్నాడు.
ఈరోజు చాలా వర్క్ ఉంది, కానీ ప్రియా మధ్యాహ్నం అలా ఉండేసరికి ఇంటికి వెళ్ళి చేసుకుందామని డిసైడ్ అయ్యి తన రూమ్లో ఒక ఫైల్ ఉండడంతో ఇంటికొచ్చాడు. హాల్లో ఉన్న అమ్మమ్మను చూసి, హాయ్ అమ్మమ్మ, ఇంకా పడుకోలేదే, ఇంతసేపు మెలకుగా ఉన్నావేంటి అన్నాడు ప్రేమగా తనని వాటేసుకుని. ఆ ప్రేమకు కొంచెం మురుసుకుని, నా సంగతి సరే, నువ్వేం చేస్తున్నావు, ఇప్పటి వరకు తిన్నావా? అయినా పెళ్ళి అయ్యి పెళ్ళాన్ని వదిలేసి ఇంత లేటుగా నా రావటం ఏంటిరా, అసలు కొత్తగా పెళ్ళైనట్లు ఉన్నారా మీ మీరిద్దరూ అన్నారు ఆవిడ. ఇప్పుడు ఆవిడతో చెప్పినా అర్థం చేసుకోకపోను, ఎక్కువ గొడవ అనుకుని తిన్నాను, మీటింగ్లో లేట్ అయింది, సరే అయితే ఫ్రెష్ అవుతా, నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు. ఆవిడ బెడ్ టైం వేసుకునే ట్యాబ్లెట్స్ మత్తుగా మత్తుకి మార్నింగ్ వరకు లేవదని తెలుసు కాబట్టి తను బయటికి వెళ్ళే విషయం తెలీదు అని అనుకున్నాడు గౌతమ్. లేదు, నీతో ఆకాంక్షతో మాట్లాడాలి, ఒక్క నిమిషం పిలుస్తా అంటుంటే ఆకాంక్ష మెట్లు దిగి రావడం చూసి ఆగారు వరలక్ష్మి గారు. గౌతమ్ని చూసి ఆకాంక్ష ఫేస్ చిరాగ్గా పెడితే గౌతమ్ ఏమో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తాడు. తనకిప్పుడు డిస్కషన్ ఎంత తొందరగా అయితే అంత తొందరగా వాళ్ళ రూమ్లోకి వెళ్తారు, తను వెళ్ళిపోవాలి. అసలు తిన్నది తిన్నదే లేనిది కూడా తెలీదు. మార్నింగ్ నుండి బిజీలో ఫోన్ చేయలేదు, ఇందాక డ్రైవింగ్లో చేస్తే తను లిఫ్ట్ చేయలేదు అనుకుంటూ ఉన్నాడు. వాళ్ళని చూసి, మీకు పెళ్ళయింది, ఎలా అయినా పెళ్ళి పెళ్ళే కదా, తర్వాత జరిగే కార్యక్రమాలు ఏది అవ్వలేదు, కనీసం వ్రతం చేపిద్దాం చేపిద్దామంటే ఆ కాగితం మీద సంతకాలే కానీ దాని మెల్లో తాళి లేదు, నుదుటిన సింధూరం లేదు. ముందు మంచి రోజు చూసి ఆ తాళి అది కట్టు, ఆ తర్వాత వ్రతం చేసుకుని కార్యం జరిగి ఇద్దరూ ఒక రూమ్కి షిఫ్ట్ అయితే చాలు నాకు, మీ ఇష్టం ఇంకా ఎప్పుడు ప్రపంచానికి చెప్పుకుంటారు అనేది, నాకు మాత్రం ఇది చాలు అన్నారు వరలక్ష్మి గారు. ఆవిడ పెళ్ళి వ్రతం ఇంకా నెక్స్ట్వి చెప్తుంటే ఇద్దరు ఒకళ్ళు మొహాలకు చూసుకుంటూ ఉన్నారు సీరియస్గా. ఆవిడ చెప్పింది అయ్యాక ఆకాంక్ష గయ్యమంది, చెప్పానా ఇప్పుడే వద్దని, నా చదువు అవ్వాలి, అయినా ఇప్పుడు మెల్లో తాళి కట్టించుకుని పాపిట్లో సింధూరం పెట్టుకుని ఎవరికి చెప్పాలి పెళ్ళి అయిపోయింది నాకు అని, నాకు ఇష్టం లేదు, తర్వాత చూద్దాం, ఇంకోసారి ఈ టాపిక్ తీసుకురాకు అన్నది. నాకు ఉత్తమ భార్య అవార్డు కావాల్సి వచ్చినప్పుడు నువ్వు చెప్పినట్లే వింటాను అని లేచి నిలబడింది వెళ్ళటానికి ఆకాంక్ష. నీకు చాలాసార్లు చెప్పాను అమ్మమ్మతో అంత గట్టిగా మాట్లాడొద్దని, కొంచెం కూడా బుద్ధి లేదు, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు నీకు, నువ్వు ఈ జన్మలో మంచి వైఫ్ అనిపించుకోలేవు, సో నువ్వు ట్రై చేయకు అన్నాడు గౌతమ్ కూడా గట్టిగా. ఆహా అవునా, నువ్వు అనిపించుకో అయితే మంచి భర్త అని, పెళ్ళాలు మంచిగా ఇంట్లో ఉండి మొగులను బాగా చూసుకుని ఉత్తమ భార్య అనిపించుకుంటే మీరు హ్యాపీగా బయట ఎన్ని వ్యవహారాలైనా నడుచుకో నడుపు నడపచ్చనే కదా అన్నది గట్టిగా ఆకాంక్ష. ఛీ నోర్మయ్ అని ఏదో చెప్పబోతున్న గౌతమ్ ఆపి, నువ్వు ఎవరి గురించి అంటున్నావో అర్థమవుతుంది, నేను నీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళా చెప్తున్నాను, నా కొడుకు తప్పు ఎంత ఉందో అసలు వాడు ఏం చేశాడో అని ఇప్పటికీ తెలీదు. తొందరపాటుతో నా కోడలు మనల్ని అన్యాయం చేసింది. ఇప్పటికీ వాడు ఒంటరిగానే ఉన్నాడు. గుమ్మం దాటి లోపలికి అడుగు పెట్టాడు నీ మాట కోసం. మేము కూడా అలానే ఉన్నాం. కానీ నువ్వు మనసులో అది పెట్టుకుని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అన్నారు వరలక్ష్మి గారు. మీ అబ్బాయి సంగతి మీరే చెప్పాలి. గుమ్మం దాటి లోపలికి రాలేదు అంతే, కానీ అన్నిట్లో ఉంటారు కదా. నువ్వు అన్నీ అటు ఇటు జారవేస్తావు కదా, ఇంకా ఎందుకు నా మీద మా అమ్మ మీద ప్రేమ ఉన్నట్లు నటించడం? ఆయన్ని పిలిచి ఇంట్లో పెట్టుకో, నేనే బయటికి వెళ్తాను అంది ఆకాంక్ష. అక్కడ కన్వర్జేషన్కి చిరాకొచ్చి can you please shut your dirty mouth and go to your room అని గట్టిగా అరిచాడు గౌతమ్. తన అరుపుకి ఉలిక్కిపడి, హేయ్ అరవకు, నీ కింద వర్క్ చేసే స్టాఫ్ అనుకుంటున్నావా, గో టు హెల్ అని లోపలికి వెళ్ళిపోయింది రుసరుసలాడుతూ ఆకాంక్ష. తను వెళ్ళిపోయాక నిట్టూర్చి అక్కడే కూర్చొని బాధపడుతున్న వరలక్ష్మి గారు చేయి పట్టుకుని, అమ్మమ్మ ఒక సంవత్సరం టైం ఇవ్వు, అన్నీ సెట్ అవుతాయి, ఇంకా ఈ డిస్కషన్స్ తీసుకురాకు, ఇంకా పడుకో అని రంగమ్మ పాలు తీసుకుని రా అని చెప్పి రూమ్కి తీసుకుని వెళ్ళాడు గౌతమ్. రూమ్లోకి వెళ్ళి వెనక్కి తిరిగి గౌతమ్ బుగ్గ మీద చేయి వేసి, మీ ఇద్దరికి ఈ పెళ్ళంటే ఇష్టం లేదు కదా, మరి ఎందుకు నేను అడిగితే ఇద్దరు ఒప్పుకున్నారు, ఇప్పుడు మళ్ళా సంవత్సరం గ్యాప్ అంటున్నారు, మీరేమైనా దాస్తున్నారా అన్నారు ఆవిడ. ఆన్సర్ ఏం చెప్పాలో అర్థం కాక ఏమీ లేదు, నువ్వు ఎక్కువ ఆలోచించకు, పడుకో అని చెప్పి బయటికి వచ్చేశాడు గౌతమ్. రూమ్కి వెళ్ళాక చిరాగ్గా అనిపించి అలా వెనక్కి పడ్డాడు. అలసిపోవడంతో నిద్ర వచ్చేసింది. కానీ ఏడుస్తున్న ప్రియ గుర్తుకు రాగానే లేచి ఫ్రెష్ అయి బయటకు వచ్చేశాడు గౌతమ్. ఫ్లాట్కి వెళ్ళి రూమ్ కీతో లోపలికి వెళ్ళేసరికి లైట్ లేకపోవడంతో హాల్లో లైట్ వేశాడు. అది ఒక పాష్ కమ్యూనిటీ, ఇంకా ఆఫీస్ నియర్ బై అవడంతో చాలామంది రెంట్స్కి ఉండడంతో ఆ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో రూమ్కి టూ మెంబర్స్ లాగా చాలామంది పీజీ లాగా యూస్ చేయడంతో కీ అండ్ ఫ్లాట్ నెంబర్ మాత్రమే కన్సిడర్ చేస్తారు వాచ్మెన్ వాళ్ళు. అందుకే ప్రియా దగ్గర ఎప్పుడు వచ్చినా ఎవరితో ప్రాబ్లమ్స్ ఉండదు. కీస్ తన దగ్గర కూడా ఉంటాయి. ప్రియా రూమ్కి వెళ్ళేసరికి నిద్రపోతుంది. దగ్గరికి వెళ్ళి చేస్తే బాగా ఏడ్చినట్లు ఉంది. మొహం అంతా ఉబ్బుంది. పక్కన చూస్తే పొద్దున ఫుడ్ అలానే ఉంది. సరే అని కిచెన్లోకి వెళ్ళి ఇద్దరికి దోశ పిండి ఉంటే దోశ వేసుకుని ఇద్దరికి ఒక ప్లేట్లో పట్టుకుని వచ్చాడు రూమ్కి. ప్రియాని లేపితే టైం చూసి అయ్యో ఇంతసేపు పడుకున్నాను అని తన చేతిలో ప్లేట్ చూసి మెలకువ రాలేదు. ఫుడ్ ప్రిపేర్ చేస్తాను, ఈలోపు అవి తినండి అని ఫాస్ట్గా లేవబోయింది. నైట్ గౌతమ్ ఇంటికొచ్చి ఇద్దరు కలిసి తింటారు. టైం చాలా అయింది, ఇంతవరకు తినలేదే అని ఫుడ్ ప్రిపేర్ చేద్దామని వెళ్ళబోయింది ప్రియా. తన హ్యాండ్ పట్టి మంచం మీద కూర్చోబెట్టి తను చైర్ లాక్కుని ఇద్దరికి వేశాను. నువ్వు ఆఫ్టర్నూన్ కూడా తినలేదు కదా, తిను అని నోటి దగ్గర పెట్టాడు. నోరు తెరవని ప్రియాతో నాకు ఆకలిగా ఉంది, తింటే ఇద్దరం తిందాం, లేకపోతే పడుకుందాం, నేను బాగా టైర్డ్ అయిపోయాను అని ప్లేట్ పక్కన పెట్టైపోయాడు. ఇంకా తను తినకపోతే గౌతమ్ తినడని నోరు తెరిచింది. నవ్వుకుని తను తింటూ ప్రియకు కూడా తినిపించాడు. తిన్నాక పడుకోబోతుంటే ఎంతసేపటికి ప్రియా రాకపోతూ ఉంటే ఏంటి అని బయటికి వస్తే వంటగదిలో నిలబడి కనపడింది. రా, నాకు నిద్ర వస్తుంది, టైర్డ్ అయిపోయా చెప్పా కదా అని ప్రియా బెడ్కి ఆనుకుని కూర్చుంటే తన ఒళ్ళో తలపెట్టి నడుం చుట్టూ చెయ్యేసి, ఎక్కువ ఆలోచించకు, నిన్ను వదిలేస్తా అనో ఇంకోటి ఇంకోటి అస్సలు ఆలోచించకు, మ్యాక్సిమం సిక్స్ మంత్స్ నుండి వన్ ఇయర్ అంతే. నీకు నమ్మకం లేదు అంటే ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను, అసలే నాకు పిచ్చ టెన్షన్గా ఉంది, నువ్వు దాన్ని ఇంకా పెంచకు అని తన ఒడిలో అలానే నిద్రపోయాడు. పడుకున్న గౌతమ్ మొహాన్ని చూస్తూ ఉంది. కళ్ళ కింద కనపడుతున్న బ్లాక్ లైన్స్ ఇంకా నిద్రలో కూడా మొహంలో తెలుస్తున్న అలసట చూసి, దేనికోసం గౌతమ్ ఇంత కష్టపడడం, నీకు ఈ డబ్బు పిచ్చేందుకు అని చూస్తూ ఉంటే ఇందులో తనకి పెళ్ళయింది, ఇలా ఉండడం తప్పేమో అనిపించింది. వెంటనే పిల్లో అడ్జస్ట్ చేసి పక్కకి జరిగి చైర్లో కూర్చుని చాలాసేపు గౌతమ్ని మొహం చూసి ఏడుస్తూ అలానే నిద్రపోయింది చైర్లో. గౌతమ్ అరిచాడని రూమ్లోకి వచ్చిన ఆకాంక్ష అక్కడున్న వాళ్ళ అమ్మ ఫోటో దగ్గరికి వెళ్ళి, చూసావా అమ్మ, నానమ్మ ఏమంటుందో, తన కొడుకు తప్పు చేశాడో లేదో తెలియకపోయినా దూరం పెట్టిందట. తన కొడుకు తప్పు చేయకపోతే నువ్వు నాతో ఉండేదానివి, నేను అందరిలాగా అమ్మా నాన్నతో కలిసి ఉండేదాన్ని అని అనుకొని ఆ ఫోటో వైపు చూస్తూ వెళ్ళి పడుకుంది. ఆకాంక్ష తన తల్లిని ఎంత మిస్ అవుతుందో తనకి మాత్రమే తెలుసు. అందరూ ఉన్నప్పుడు చెప్పకపోయినా ఒంటరిగా ఈ రూమ్లో ఉన్నప్పుడు మాత్రం తన ఫోటోతో మాట్లాడుతూ గడుపుతుంది. అందుకే వాళ్ళ అమ్మ చనిపోవడానికి, తన ఒంటరితనానికి కారణమైన వాళ్ళ నాన్నంటే అంత కోపం. కనీసం నాన్న అని కూడా అనదు. ఆ కోపం నెమ్మదిగా మగవాళ్ళ మీద ద్వేషంగా మారిపోయింది. పెళ్లి చేసుకోకపోతే ఆస్తి రాదు, అలా అని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అందుకే గౌతమ్ అయితే తనంటే ఇష్టం లేదు కాబట్టి ఈ పెళ్లి చేసుకుంది. తన వరకు అది పేపర్ మీద తన ఆస్తి కోసం చేసిన చిన్న సంతకం అంతే. అందుకే అది పెళ్ళి అని ఎవరైనా అంటే అస్సలు ఒప్పుకోలు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆస్తి తనకు వచ్చేస్తే ఈ గోల వదిలించుకోవాలి, గౌతమ్కి ఇస్తా అన్న అన్నీ తొందరగా సెట్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంది. ఎప్పుడు పడుకున్నా ఐదున్నర కల్లా లేచే గౌతమ్ లేచి చూస్తే చైర్లో పడుకుని అటు ఇటు మెలుస్తున్న ప్రియని చూసి చైర్లో ఎందుకు పడుకుందని కొంచెంసేపు అర్థం కాలేదు. కావాలని దూరం పడుకుందా అని అర్థమయ్యాక పిచ్చ కోపం వచ్చేసింది. వెంటనే పైకి లేచి ప్రియా బుగ్గ మీద తట్టాడు. మెలకు వచ్చిన ప్రియా ఎదురుగా సీరియస్గా తననే చైర్ని మార్చి మార్చి చూస్తున్న గౌతమ్ని చూడగానే విషయం అర్థమై ఏమీ మాట్లాడకుండా చూస్తూ నిలబడింది. పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తాను, అర్థమైందా? నీ బ్రెయిన్కు పని చెప్పకు, అక్కడ ఏమీ లేదు, ఏదో ఒక దిక్కుమాలిన ఆలోచన చేయకు. నువ్వు ఎక్కడికి పోయినా నేను వదలను. నాకు ఇద్దరు పిల్లలు కావాలి, వాళ్ళు పుట్టి కొంచెం పెరిగాక అప్పుడు నాకు బోరు కొడితే అప్పుడు చంపేస్తా నా చేతులతో నిన్ను నేనే. అప్పటి వరకు నోరు మూసుకుని నా దగ్గరే ఉండు. ఏదో ఆలోచనలతో త్యాగమూర్తిలాగా ఏదైనా చేయాలని చూస్తే మాత్రం ఊరుకోను అన్నాడు గౌతమ్. నైట్ తను అదే అనుకుంది, ఎక్కడికైనా వెళ్ళిపోదాం దూరంగా అని. ఎగ్జాక్ట్గా అదే చెప్పేసరికి షాక్ అయిపోయింది ప్రియా. ప్రియా ఎక్స్ప్రెషన్ చూసి, నీ పీత బ్రెయిన్కి ఇంతకన్నా మంచి ఆలోచన రాదని నాకు తెలుసు, కానీ ఈరోజు నేను ఆఫీస్కి రాను, ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అయ్యాక వస్తాను, ముందు కాఫీ తీసుకునిరా, పొద్దున్నే తలనొప్పి తెప్పించావు అన్నాడు గౌతమ్.
గౌతమ్ చెప్పిన దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక అలానే కాఫీ కోసం లోపలికెళ్ళింది ప్రియా. తను కూడా ఈరోజు కలవాల్సిన వాళ్ళ ఫోన్ నెంబర్స్ చూసుకుంటూ ఉన్నాడు. ఇంకోసారి అతన్ని కలవాలి, కుదిరితే ఒకసారి ఆ పేపర్స్ చూడాలి. అవన్నీ అయ్యాక అప్పుడు నేను కలవాలి అనుకున్న వాళ్ళని కలిస్తే బెటర్ అనుకున్నాడు గౌతమ్. కాఫీ తాగి నువ్వు పడుకో, హెడేక్ తగ్గే తగ్గితే రా, లేకపోతే వద్దు. నేను మ్యాక్సిమం ఆఫీస్కి రాను, వేరే యూనిట్ దగ్గరికి వెళ్ళాలి, నైట్ వస్తాను, don't think much అని తల మీద ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయాడు గౌతమ్. అతను వెళ్ళిన వైపే చూస్తూ అలానే పడుకుండిపోయింది. ఎలానో వెళ్ళి అప్పుడు గౌతమ్ లాక్ చేసుకుని వెళ్తాడు. గౌతమ్ ఇంటికి వెళ్ళేసరికి మ్యాక్సిమం ఇంట్లో ఎవరూ లేరు. అంతకుముందు తన అమ్మమ్మ లేచేది, కానీ ఇప్పుడు వేసుకుంటున్న ట్యాబ్లెట్స్ వల్ల ఆవిడ లేవలేకపోతున్నారు. గౌతమ్ తన వర్కౌట్ అయ్యాక టిఫిన్ చేసి బయటికి వెళ్ళిపోయాడు. దూరంగా కారు ఆపి ఒక కేఫ్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే ఓపెనింగ్ టైం కాబట్టి పెద్దగా జనాలు లేరు, క్లీన్ చేస్తూ ఉన్నారు. కార్నర్లో ఉన్న టేబుల్ దగ్గర కూర్చుని దూరంగా వస్తున్న అతన్ని చూసి హ్యాండ్ వేవ్ చేశాడు. అతను గౌతమ్ దగ్గరకు వచ్చి ఎదురుగా కూర్చుని, సార్ మీకు ఏం చేస్తున్నారు? మీ ఉడ్బీ చాలా మంచివాళ్ళు, మీరు అనవసరంగా ఇరుక్కుంటారని చెప్పి మీకు చెప్పాను, అంతేకాని మీరు పెళ్లి చేసుకుని మళ్ళా ఇప్పుడు ఈ డాక్యుమెంట్ వల్ల ఎందుకు చూడాలి అనుకుంటున్నారు, నాకు అర్థం కావడం లేదు అన్నాడు అతను. వాసు, నువ్వు చేసిన హెల్ప్కి ఏం కావాలో తీసుకో, ఇంకోసారి నేను ఆ డాక్యుమెంట్ చూడాలి అనుకుంటున్నాను, ఇదేం తక్కువ విషయం కాదు, సో ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకోవాలి కదా. ఇంకోటి, నువ్వు నాకు పంపు అంటే ఎందుకు పంపటం లేదు, నీకు ఎంత మనీ అయినా ఇస్తాను అన్నాడు గౌతమ్. సార్, ఇది మనీ కోసం చేయలేదు, నాకు ప్రియా గారు చేసిన సహాయానికి కృతజ్ఞతగా చేశాను అంతే అని డాక్యుమెంట్ చూపించి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక గౌతమ్ చాలాసేపు అక్కడే కూర్చుని పెళ్లికి ముందు రోజు జరిగిన సంఘటన గుర్తు తెచ్చుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ లాయర్ దివాకర్ గారు ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ ఫ్యామిలీ వ్యవహారాలు చూస్తూ ఉన్నారు. ఆయన కార్యక్రమం అయిన పక్కన రోజు అందరూ బయలుదేరాలి అనుకుంటూ ఉంటే వచ్చారు దివ దివాకర్ గారు. సుమారు అరవై ఏళ్ళు ఉంటారు దివాకర్ గారికి. ఆఫీస్, ప్రాపర్టీ, లీగల్ అన్నీ ఆయన డీల్ చేస్తారు సుమారు ముప్పై సంవత్సరాల నుండి. అందుకే ఆయన కూడా ఫ్యామిలీ లాగానే. మీరు ఇంత దూరం రావడం ఎందుకండి, మేమే రేపు స్టార్ట్ అవుతున్నాం అన్నారు వరలక్ష్మి గారు. మీకు తెలుసు కదా, రాజుగారు చాలా సంవత్సరాల క్రితం అంటే మీ కోడలు గారు చనిపోక ముందే వీలునామా రాశారు. తర్వాత కొన్ని మార్పులు చెప్పారు. మీకు అవన్నీ చెప్పి ఈ ఆస్తులు అప్పగించడానికి వచ్చాను అన్నారు ఆయన. సరే, అంటే వీలునామాలో ఎవరికి ఎంత ఆస్తి వస్తుందని చెప్పారు. మేజర్ వాటా అంతా ఆకాంక్షకే అని, కొన్ని ఇల్లు, బంగారం, ఊళ్ళో శ్రీధనంగా వచ్చిన పొలాలు, బంగారం మీద మాత్రం వరలక్ష్మి గారి ఇష్టమని, ఊర్లో ఉండి పొలాలు ఇల్లు చూసుకుంటున్న ఆయన దూరపు చుట్టాలకి కూడా పొలాలు రాశారు. ఆకాంక్షకి ఆస్తిలో మేజర్ వాటా రాసిన తన దాన్ని అనుభవించడం వరకు అంతే. పెళ్లి చేసుకుంటే మాత్రమే తనకు అన్ని హక్కులు వస్తాయి, లేకపోతే ఏం చేయడానికి అధికారం ఉండదని చెప్పారు. ఆకాంక్షలో పెళ్లి మగవాళ్ళ మీద పెరుగుతున్న వివక్ష అర్థమై ఇలా మార్పు చేశారు రాజుగారు. అది వినగానే ఆకాంక్ష, గౌతమ్ మొహాలు మారిపోయాయి. ఇవన్నీ చెప్పి చివర్లో మీ పర్సనల్, మీ ఇష్టం, కానీ మీ శ్రేయోభిలాషిగా ఒకటి చెబుతున్నాను, మీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి అనేది రామరాజు గారి కోరిక. ఒకసారి అది కూడా ఆలోచించండి, ఆయన కోరిక తీర్చిన వాళ్ళు అవుతారు అన్నారు ఆయన.
అది విని ఇద్దరూ చిరాగ్గా మొహాలు చూసుకున్నారు. వరలక్ష్మి గారు లోపలికి పిలిచి ఇద్దరిని పట్టుకుని, మీ తాతగారి కోరిక తీర్చండి, నాకు మీరిద్దరూ కావాలి. ఈ వయసులో కొంతకాలం అటు కొంతకాలం ఇటు తిరగలేను. మీరిద్దరూ సంతోషంగా నా కళ్ళ ముందు ఉంటే చూడాలని ఉంది, ఒకసారి ఆలోచించుకోండి అన్నారు ఆవిడ. ఇద్దరు ఒక మొహాలు ఒకరు చూసుకుని ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు. ముందు తేరుకున్న ఆకాంక్ష, బావా మనం పెళ్లి చేసుకుందామా అంది. వాట్, పెళ్ళా? నీకు పిచ్చి పట్టిందా? నీతో పెళ్ళేంటి? నీకు నా నాకు నీ మొహం చూడటమే అని ఏదో చెప్పబోతున్న గౌతమ్ నాపి, హలో, నీతో పెళ్ళికి నేనేమి చచ్చడం చచ్చిపోవడం లేదు. అసలు నాకు పెళ్ళి మొగుడు మీద మంచి ఒపీనియనే లేదు, అర్థమైందా? నీ మొహం చూడాలని కూడా లేదు నాకు కూడా. నువ్వు కొంచెం నోరు మూసుకొని నేను చెప్పేది విను అంది ఆకాంక్ష. ఈ దిక్కుమాలిన యాటిట్యూడే నాకు చిరాకు చెప్పి చిరాకు చెప్పిచావు తొందరగా అన్నాడు గౌతమ్. నాకు ఆస్తి రావాలి అంటే పెళ్లి చేసుకోవాలి. ఎవడో ఒకడిని సెట్ చేసి పెళ్లి చేసుకున్న వాడు నా అందానికో ఆస్తికో పడిపోయి డివోర్స్ ఇవ్వడానికి ఒప్పుకోకపోతే, లేకపోతే మొగుడు అని నా మీద అధికారం చూపిస్తే అవన్నీ ఎందుకు? అదేదో నిన్ను పెళ్లి చేసుకుంటే నా శీలానికి ఆస్తికి గ్యారంటీ కదా. నువ్వు నాతో ఎలానో ఉండేదే లేదు, హ్యాపీగా డైవర్స్ తీసుకుందాం, తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది, ఏమంటావు అంది ఆకాంక్ష. అంతా విని, నువ్వు నాకన్నా సన్నాసి అని నాకు తెలుసు, ఇప్పుడు నేను కరెక్ట్ అని ఇంకోసారి ప్రూవ్ చేశావు. ఇందులో ఎలా చూసినా నీ బెనిఫిటే ఉంది, నాకేంటి? నిన్ను పెళ్లి చేసుకుంటే యూస్ అన్నాడు గౌతమ్. ఇప్పటి వరకు నన్ను అది ఇది అని నువ్వు మాత్రం లాభం అడగటం లేదా? నేను కమర్షియల్ అయితే నువ్వు commercial to the core. So మనం ఇలాంటివి మాట్లాడకుండా డీల్ మాట్లాడుకుందాం అని చివరికి ఇద్దరు థర్టీ ఫైవ్ టు సిక్స్టీ ఫైవ్కు ఓకే అనుకున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.